అందరికీ నమస్కారమండి ఓం నమశే బాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్ర త్రె ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ నెల తేదీ ఇరవై రెండవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తేదీ సప్తమి నక్షత్రం ఉత్తర పాల్గొని కరణం భవ బాలవ పక్షం కృష్ణపక్షం యోగం ఆయుష్మాన్ రోజు ఆదివారం జన్మరాశి సింహరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషం నుండి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషం నుండి నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషం నుండి ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం శ్రీ భద్రకాళి అమ్మవారి జ్యోతిష్యాలయం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును మీ హస్తరేఖలు ముఖ లక్ష్యములు ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును స్త్రీ పురుష జన్మనామంలో వారి గ్రహస్థతిని బట్టి జాతకం చెప్పబడును ప్రేమ పెళ్లి సంతాన సమస్యలతో అవుతున్నారా అయితే ఒకే ఒక్కసారి ఈ గురువుగారికి కాల్ చేయండి శత్రుభయం నరఘోష నాగదోషం కనుదిష్టి గాలి మరియు దుష్టశక్తి చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ పూజలు చేయబడును మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అష్ట దిగ్బంధన వాయు దిగ్బంధన చేసి కొద్ది రోజుల్లో శాశ్వత పరిష్కారం చేయబడును దూర ప్రాంతాల వారికి వాట్సాప్ ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడను ఈ గురువుగారు ఫోన్ నెంబర్ వచ్చి సిక్స్ త్రీ జీరో ఫైవ్ డబల్ సిక్స్ నైన్ సిక్స్ టూ త్రీ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది డిసెంబర్ నెల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆదివారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా తులారాసులో ఉండే నక్షత్రాలు వచ్చి నక్షత్రం మూడు నలుగు పదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి తులారాశ వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం తులారాశ వారికి ఆదివారం నాడు బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది రియల్ ఎస్టేట్ల పెట్టుబడి అత్యధిక లాభదాయకం రోజులోని రెండవ భాగంలో సంబరాన్ని వినోదాన్ని కలిగించే కార్యక్రమాలను ప్లాన్ చేయండి మీ ప్రేమ భాగస్వామి తాలూకా సోషల్ మీడియాలోని గత స్టేటస్ ఒకసారి చెక్ చేయండి మీకు ఒక మంచి సర్ప్రైజ్ దొరుకుతుంది ఇది మీ బలాలు భవిష్యత్ ప్రణాళికలు మదింపు చేసుకోవలసిన సమయం మీ జీవిత భాగస్వామితో కలిసి ఓ అద్భుతమైన రోజుగా ఈ రోజు మిగిలిపోనున్నది మీ ప్రయాణంలో ఒక అందమైన బాటసార్ని కలుసుకుంటారు దీనివల్ల మీరు ప్రయాణంలో మంచి అనుభవాన్ని పొందుతారు దొరకనందువలన ప్రేమకి ఇది అంత మంచి రోజు కాదు ఈ రోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలు చూపిస్తాయి ఈ రోజు ఇంట్లో ఏదైనా కార్యక్రమం వలన లేదా చుట్టాలు రావటం వల్ల మీ సమయం వృధా అవుతుంది ఈరోజు పనులు మీరు అనుకున్నట్టుగా సాగకపోవచ్చు కానీ మీరు మాత్రం ఈ రోజు మీ బెటర్ హాఫ్తో చక్కని సమయం గడుపుతారు భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకుని తినండి అనుభవ కలుస్తారు వారు మీకు భవిష్యత్తు గురించిన ధోరణి గురించి వారు చెప్పేది వినండి మనస్సును ఎలా నియంత్రణలో పెట్టుకోవాలో సమయాన్ని ఎలా సద్వించుకోవాలో తెలుసుకోండి ఈరోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజుల్ని మీ భాగస్వామి మీకు గుర్తు చేయనున్నది ఈరోజు శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానము యోగా చేయండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది మీ భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్ల గురించి ఉత్సాహతతో ఉంటారు కొన్ని అనివార్య కారణముల వలన మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలుచుకుంటారు ఈరోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది ప్రేమన రాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి అప్పుడిక ఈ రోజు మీరు మీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగులు సపోర్టు మెచ్చుకోలు అందుతాయి అవి మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమ రోజు ఇదే కాబోతుంది మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి ఎంతకు ముందు మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన ఈ రోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి పెండింగ్ లో గల ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి మీరు మీ యొక్క చదువుల కోసము లేక ఉద్యోగాల కోసము ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి ఉపయోగించండి మీరు ఉద్వేగానికి కూడా లోన్ అవుతారు ఈరోజు మీ బంధువులు మీకు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు కానీ అది మీ ప్లానింగ్ను దెబ్బతీయగలదు గల రోగులు దానిని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ ని తీసుకోగలరు ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి ఇవాళ మీరొక్కరిని కలవబోతున్నారు వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికే కేటాయిస్తారు అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందకరమైన రోజు ఈ రోజే అనవసరమైన టెన్షన్ వర్రీ మీ జీవన మాధుర్యాన్ని పీల్ చేసి పిప్పి చేసి వదులుతాయి కాబట్టి వీటిని వదిలించుకోండి లేకపోతే అవి మీ సమస్యను మరింత జటిలం చేస్తాయి మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలని పొందగలరు ఎందుకంటే మీరు అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది తగిన పరిజ్ఞానము ఉన్నాయి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది మీరు మీ భాగస్వామి ఈరోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నించండి ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈరోజు బాధిస్తాయి కావున మీరు హాస్పిటల్కి వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అలసగా తీసుకొనివ్వకండి మీ విశ్వాసం మీ వృత్తి జీవితంపై ప్రభావం చూపుతుంది అది మీ వైపు వాదనను వినిపించి మీకు సహాయం చేసేలాగా ఉపకరిస్తుంది ఇక మీరు వారిని ఒప్పించడానికి సహాయపడగలదు ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకం కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి మీ సన్నిహిత స్నేహితుల నుండి సహాయం పొందండి మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు చాలా సంతోషంగా ఉంటారు ఆఫీస్లో ఈరోజు మీకు శుభవార్త అందవచ్చు ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈరోజు చాలా సమయం దొరుకుతుంది వారికి ఆదివారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి తులారాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు అదృష్ట రంగు వచ్చి నారింజ రంగు పరిహారం వచ్చి కుటుంబ జీవితం మృదువుగా ఉండటానికి రామ్ చరిత్ మానస్ మరియు సుందరాకాండ యొక్క సాధారణ పఠనం ద్వారా బాగుంటుంది ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకోన్ ను క్లిక్ చేయండి